మనం ఆహారం పండించే భూమిని ప్రేమతో నేలతల్లి అని పిలుస్తాము. ఈ నేల మనకు కావలసిన అన్నపానీయాలను అందించి మన బతుకుదెరువు ఆధారంగా నిలుస్తుంది. ప్రస్తుతం ఈ నేల తల్లి ప్రమాదంలో ఉన్నట్టుగా గమనించడం జరిగింది. దీనికి ప్రధాన కారణం మితిమీరిన రసాయన ఎరువులు, పురుగు మందులు మరియు ఇతర కృత్రిమ రసాయనాల వాడకం వల్ల ఇలా జరగటం మనం సాధారణంగా గమనిస్తూ ఉన్నాము. రైతు సోదరులు ఎక్కువ దిగుబడులు సాధించే ప్రయత్నంలో అధిక మోతాదులో ఎరువులు మరియు పురుగు మందులు వాడటం జరుగుతూ ఉంది. దీనివల్ల అనుకున్న మేలు కంటే అనర్థాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో నేలతల్లి ఆరోగ్యాన్ని కాపాడటానికి అవసరం మేరకు రసాయనాలను వినియోగించడం అనేది తప్పనిసరి. అధిక రసాయన ఎరువులు వాడకం వలన నేల ఆరోగ్యం మరియు సారం క్షీణిస్తుంది. నేలలో ఉన్న సహజ సూక్ష్మజీవులు నాశనం అవుతూ ఉండటం మనం గమనిస్తూ ఉన్నాము. దీనితో పాటు నేల భౌతిక నిర్మాణం దాన్ని మారుస్తుండటం మరియు నీటిని పీల్చుకునే శక్తి మరియు నీటిని నిల్వ చేసుకునే సామర్థ్యం కూడా తగ్గుతూ ఉంది. దీని ప్రభావం వల్ల దిగుబడులు చాలా వరకు తగ్గుతున్నట్టుగా మనం గుర్తించాము. అధిక మోతాదులో ఎక్కువ సార్లు రసాయనాలు పిచికారీ చేయటం వల్ల వాయు కాలుష్యంతో పాటు నీటి కాలుష్యం కూడా జరిగి జలచరాలు మరియు సహజ సిద్ధమైనటువంటి మిత్ర పురుగులు మరియు తేనెటీగలు వంటివి చనిపోతాయి. రసాయన అవశేషాలు ఆహార పంటల ద్వారా మానవ శరీరంలోకి ప్రవేశించి దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా క్యాన్సర్, కిడ్నీ వ్యాధులు వంటి దీర్ఘకాలిక రుగ్మతలకు కారణమవుతాయి. రసాయన పురుగు మందులు పంటను నాశనం చేసే కీటకాలతో పాటుగా నేలలోని ఉపయోగకరమైనటువంటి కీటకాలు మరియు ఇతర జీవులను కూడా చంపుతాయి. ఈ నేపథ్యంలో నేల తల్లిని కాపాడటానికి పంట వేసే ముందే కనుక భూసార పరీక్షలు చేయించుకున్నట్టయితే ఏ పంటకు ఏ మోతాదులో ఎరువులు వేయాలో మనం గమనించుకుంటూ తద్వారా రసాయన ఎరువులు వినియోగించకుండా ఉన్నట్టయితే సాధ్యమైనంత వరకు తక్కువ పురుగు మందులు ఉపయోగించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి భూసార పరీక్షలు అందరూ రైతు సోదరులందరూ చేయించుకోవాలి. ముఖ్యంగా భూమికి సేంద్రియ ఎరువులు, పచ్చిరొట్ట ఎరువులు వాడినట్టయితే భూమిలో సత్తు చేరి మొక్కలకు దృఢత్వం రావటం వల్ల రసాయనాల ఎరువు మీద పెట్టేటటువంటి ఖర్చు చాలా వరకు తగ్గుతూ ఉంటుంది. సహజ శిలీంధ్రాలైనటువంటి కీటకాలను నాశనం చేసేటువంటి బెవేరియా బ్యాసియానా కానీ, లకాసియం లకాని కానీ, హానికర శిలీంధ్రాల మీద పనిచేసేటువంటి ట్రైకోడర్మా కానీ మరియు సూడోమోనాస్ను కనుక ఎక్కువగా ఉపయోగించినట్టయితే ఈ రసాయనాల వినియోగాన్ని తగ్గించి తద్వారా మంచి దిగుబడులు సాధించేదానికి అవకాశం ఉంటుంది. అవసరం మేరకు రసాయనాలు వినియోగించండి. నేల తల్లి ఆరోగ్యాన్ని కాపాడండి.